హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ దగ్గర ఒక విలేజ్ నెగిటివిటీ తోటి మూడు సెంట్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ బిల్డింగు మరియు రేకుల షెడ్ తోటి మనకి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో కేవలం ఇరవై నాలుగు లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి. సో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. రోడ్స్ అన్నీ కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ పామర్రు విలేజ్లో మనకి ఈ మూడు సెంట్లో దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ బిల్డింగ్ మరియు రేకుల షెడ్ తోటి కేవలం ఇరవై నాలుగు లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి బ్యాంకాక్స్లో. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి సౌత్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో ఇది ఫ్లోర్కి ఒక సింగిల్ బెడ్రూమ్ లా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సో మూడు ఫ్లోర్ల మూడు సింగిల్ బెడ్రూమ్స్ లా కన్స్ట్రక్షన్ చేశారనమాట. పక్కనే మనకి రేకుల షెడ్ కూడా ఉందండి. ఆ పక్కన మనకి వరండా లాగా వదిలారనమాట. సో మొత్తంగా ఇది నూట నలభై ఏడు గజాలు అనమాట అండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అయితే చూద్దామండి. ఎంట్రన్స్ సింహదారం, టేకుడ్ సింహదారం అనేది ఇచ్చారండి. పక్కనే మనకి స్టెప్స్ అనేవి ఉన్నాయి పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ లాగా. సో ఇక్కడ ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట అండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయి. పక్కనే మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. దాని పక్కనే షింక్ కూడా ఉందన్నమాట. సో మనకి వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ చిన్న విండో అనేది ఇచ్చారనమాట, చూడొచ్చండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో కిచెన్ స్పేస్ అంతా కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. సో మనకి రెండు సైడ్ల విండో అనేది ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన చాలా స్పేషియస్గా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. అలానే మనకి బెడ్రూమ్ స్పేస్లో అక్కడ చిన్న అటకలాగా ఇచ్చారండి సామాన్లు స్టోరేజ్ కోసం. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చండి, సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై నాలుగు లక్షలకి ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. చాలా తక్కువ ప్రైస్కి, అస్సలు ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మనకి బయట కనపడుతుంది కదండి, ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. అలానే మనకి పక్కనే బాత్రూమ్ స్పేస్ కూడా ఉందండి. సో ఇక్కడ చూడొచ్చండి మీరు బాత్రూమ్ స్పేస్ అనేది. సో ఇలాగానే మనకి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. రెంట్స్ కానీ ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో పక్కనే మనకి రేకుల షెడ్స్ తోటి రెండు పోర్షన్స్ అనేవి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. అవి కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ అనమాట అండి. అలాగే ఎదురుగానే మనకి వరండా స్పేస్ కూడా వదిలారనమాట. సో ఇది మొత్తంగా నూట నలభై ఏడు గజాలు అనమాట అండి. సో ఇప్పుడు మనకి కేవలం ఆర్పీ ప్రైస్గా బ్యాంకాక్స్లో ఇరవై నాలుగు లక్షలకే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అస్సలు మిస్ చేసుకోమాకండి, చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ అనేది. దీనికి టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
అలాగే మాకు స్క్రీన్ మీద కనబడుతున్న యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో అస్సలు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై నాలుగు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి.